మన భారత జట్టు రన్ మెషిన్ ఆర్సీబీ జట్టు సూపర్ స్టార్ ఆటగాడు విరాట్ కోహ్లీ ఈ సీజన్లో తన బ్యాటింగ్తో దుమ్ము దులిపేస్తున్నాడు. ఇప్పటి వరకు 11 ఇన్నింగ్స్ ఆడిన తను ఏకంగా 542 పరుగులతో అత్యద్భుతంగా రాణించి ఈ సీజన్కు ఆరెంజ్ క్యాప్ అందుకున్నాడు. అయితే ఇక ముఖ్యంగా చెప్పాలి అంటే యావరేజ్గా 67.7 పరుగులతో ముఖ్యంగా మొత్తం అంతా కూడా తన స్ట్రైక్ రేట్తో పాటుగా ఓ మైదానాన్ని కూడా దద్దరిల్లేలాగా చేశాడు. 148 స్ట్రైక్ రేట్తో ఇంత అద్భుతమైన ఇన్నింగ్స్ బహుశా విరాట్ కోహ్లీకి అలవాటైనప్పటికీ కూడా ఈ సీజన్లో ఆర్సీబీ జట్టు ఇంకా ప్లే ఆఫ్ ఆశల్ని సజీవం చేసుకుంటూనే ఇటువంటి గిఫ్ట్లను అయితే అభిమానులకి అందజేస్తుంది. అయితే నిన్న దినేష్ కార్తిక్ విరాట్ కోహ్లీకి ఆరెంజ్ క్యాప్ అందజేసిన తర్వాత ఒక వింత సంఘటన చోటు చేసుకుంది. అయితే దినేష్ కార్తిక్కి తల వంచి బో చేసి thank you so much అంటూ ఒక రకమైన గురు శిష్యులకు సంబంధించిన ఒక గెస్చర్ని అయితే విరాట్ కోహ్లీ చెప్పాడు. దాంతో దినేష్ కార్తిక్ చాలా భావోద్వేగానికి లోనయ్యాడు. అయితే ఇంకా నాకు ఇది ఇచ్చినందుకు చాలా thanks అంటూ ఒక టేకే బో ఇవ్వటం దినేష్ కార్తిక్ ని తీవ్రమైన భావోద్వేగానికి లోనయ్యేలాగా చేసింది. ఇది చూసిన ఫ్యాన్స్ ఇది కదా రోహిత్, ఇది కదా విరాట్ అలాగే దినేష్ కార్తిక్ మధ్య ఉన్న ఒక అద్భుతమైన సంబంధం అంటూ పేర్కొన్నారు.